SureshBabu గారు, మనం తులారాశి వారిని చూసినట్లయితే కనుక ఈ శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో ఎవరైతే కొత్తగా స్థలాల మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, లేదా ఫ్లాట్లు కొనుక్కోవాలనుకున్నా, లేదు అంటే కనుక వాళ్ళ ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళు వివాహ సంబంధాలు ఏమైనా చూడాలనుకున్నా కూడా వాళ్ళకి ఇవన్నీ కూడా కలిసి వస్తాయా అన్న విషయాలను తెలియజేస్తారా?
మనం తులారాశి కనుక చూసుకుంటే శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం. ఆ తర్వాత స్పెసిఫిక్గా మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను. ఈ తులారాశిలో ఒక ముక్కలో చెప్పాలంటే చాలా బాగుంది అన్ని విషయాల్లో. మీరు అడిగిన వివాహం కానివ్వండి, తర్వాత కొనటం అమ్మటం కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, హెల్త్ విషయంలో కానివ్వండి, మ్యారేజ్ కానివ్వండి, ఓవరాల్గా చాలా అనుకూలమైన రాశిలో 12 రాశులు ఇది ఒక రాశి. 3 రాశులు చాలా టాప్, కానీ ఈ 3 టాప్ రాశులు ఇది కూడా ఒక రాశి అండి. ఇందులో మనం డీటెయిల్డ్ టెక్నికల్గా చూద్దాం. ఇందులో చిత్త 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు అంటే మనకు తులారాశి. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే ఈ అక్షరాలు మోరాలస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడా మనకు తులారాశి కింద వస్తారు. మనం వీళ్ళకి ఆదాయం, రాజపూజ్యం, వ్యయం, అవమానం కనుక చూసుకుంటే వీళ్ళకి ఆదాయం 11 అండి, వ్యయం 8, రాజపూజ్యం 2, అవమానం 2. మనకి ఫిగర్స్ చెప్తున్నానికి ఆదాయం 11 ఉంటుంది, వ్యయం 8 అంటే మనకి మిగులే ఉంటుంది. అలానే రాజ్యపూజ్యం అవమానం రెండు సమానంగా ఉన్నాయి కాబట్టి అండి ఇది పెద్దగా వీళ్ళకి ఇబ్బంది పెట్టే లేదు.
పెద్దగా ఇబ్బంది ఏం లేదు.